పేకాట స్థావరంపై పడవలో వెళ్లి ఆకస్మిక దాడులు చేసిన పోలీసులు. నెల్లూరు రూరల్ డ్రోన్ కెమెరాల సాయంతో పడవల్లో వెళ్లి పేకాట రాళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న నెల్లూరు పోలీసులు. జిల్లాలో దొంగచాటుగా జరిగే పేకాటలు నివారించేందుకు అన్ని చర్యలు తీసుకోవాలని జిల్లా ఎస్పీ డాక్టర్ అజిత్ వేజెండ్ల ఐపీఎస్ గారి ఆదేశాల మేరకు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్, కోవూరు, ముత్తుకూరు పోలీసులు బృందంగా ఏర్పడి పేకాట శిబిరంపై పోలీసుల మెరుపు దాడి. ఇందుకూరుపేట పరిధిలో కుడితిపాలెం దగ్గర పెన్నా నదిలో పేకాట స్థావరంపై పడవల్లో వెళ్లి దాడులు. పక్కా సమాచారం మరియు పక్కడ్బందీగా ఈ దాడిని నిర్వహించి పన్నెండు మంది జూదర్లు అరెస్ట్, మూడు కార్లు, ఆరు బైక్లు, పద్నాలుగు మొబైల్స్ మరియు నగదు మూడు లక్షల ఇరవై రెండు వందలు స్వాధీనం. జిల్లా వ్యాప్తంగా పోలీసుల మెరుపుదాడులతో ఉలిక్కి పడుతున్న బడాబాబులు. చట్టవిరుద్ధ అసాంఘిక కార్యకలాపాల గురించి సమాచారాన్ని toll free number dial one one two ద్వారా గాని లేదా స్థానిక పోలీసులకు సమాచారం అందించాలని విజ్ఞప్తి.